హలో పీపుల్, ఇప్పుడు మ్యాక్సీషీల్డ్లో డెస్క్టాప్ వర్షన్లో అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, అకౌంట్ క్రియేషన్కి సంబంధించిన sign up and login process చూద్దాం. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో www.maxishields.com అని సెర్చ్ చేయగానే MaxiShield website home page display అవుతుంది. హోమ్ పేజ్లో సైన్ అప్ పైన క్లిక్ చేస్తే మనకి సైన్ అప్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్లీ మనం స్పాన్సర్ ఐడి ఎంటర్ చేయాలి. మిమ్మల్ని రిఫర్ చేసిన వాళ్ళకి స్పాన్సర్ ఐడి ఉంటుంది. If in case మీరు మమ్మల్ని డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి ఉంటే మీరు MaxiShield స్పాన్సర్ ఐడిని యూజ్ చేయండి. MaxiShield sponsor ID MS104468, user name Monica. మనం స్పాన్సర్ ఐడి ఎంటర్ చేయగానే స్పాన్సర్ నేమ్ ఆటోమేటిక్గా మనకి డిస్ప్లే అవుతుంది. తర్వాత మన name, email ID, mobile number అలాగే పాస్వర్డ్ క్రియేట్ చేసి దాన్ని మళ్ళీ రీ-ఎంటర్ చేయాలి. మనం ఈమెయిల్ ఐడి కరెక్ట్గా ఎంటర్ చేయాలి. యాక్టివ్గా ఉన్న ఈమెయిల్ ఐడి మాత్రమే ఎంటర్ చేయాలి. మనకి MaxiShield నుండి వచ్చే అన్ని official mails and details registered mail ఐడికే వస్తాయి. రిజిస్టర్ నౌపై క్లిక్ చేయగానే మనకి అకౌంట్ క్రియేట్ అయ్యి మన అకౌంట్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఐడి అనేది మనకి స్క్రీన్పై డిస్ప్లే అవుతుంది. అలాగే మనకి మెయిల్ కూడా వస్తుంది. ఆ మెయిల్లో మన లాగిన్ డీటెయిల్స్ ఉంటాయి. మన స్క్రీన్పై డిస్ప్లే అయిన డీటెయిల్స్ని స్క్రీన్ షాట్ తీసుకొని సేవ్ చేసుకోవాలి. బ్యాక్ బటన్ పైన ప్రెస్ చేస్తే హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. అప్పుడు లాగిన్ పైన క్లిక్ చేయండి. మీరు ఇందాక స్క్రీన్ షాట్ తీసుకున్న ఫోటోలో ఉన్న లేదా మీ మెయిల్లో ఉన్న login details like register ID, పాస్వర్డ్ను enter చేయండి. చేసిన తర్వాత మీకు లాగిన్ పైన క్లిక్ చేస్తే మీకు మీ MaxiShield అకౌంట్కి సంబంధించిన డాష్బోర్డ్ ఓపెన్ అవుతుంది. So sign up and login process ఇక్కడితో కంప్లీట్ అయింది. చూసారు కదా, ఈ ప్రాసెస్ ఫాలో అయితే మీరు సింపుల్గా సైన్ అప్ అండ్ లాగిన్ అవ్వచ్చు.